అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము తీయండి, ఏడో అధ్యాయం యాభై ఒకటో వచనం చదవండి.
ముష్కరులారా, హృదయములను చెవులను
ఉమ్, ఉమ్. హృదయములను చెవులను
దేవుని వాక్యమునకు లోపరచునొల్లని వారలారా,
దేవుని వాక్యమునకు లోపరచనొల్లని వారులారా, మీ పితరుల వలె
మీ పితరుల వలె మీరును ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మను ఎదిరించుచున్నారు.
మీరును ఎల్లప్పుడూను ఆ పరిశుద్ధాత్మను ఎదిరించుతున్నారు.
మీ పితరుల మీ పితరులు ప్రవక్తలలో ఎవనిని హింసింపకయుండిరి?
ఆ ఉమ్, ఉమ్,
ఆ నీతిమంతుని రాకను గూర్చి ముందు తెలిపిన వారిని చంపిరి.
ఉమ్, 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 ఆ
ఆయనను మీరు ఇప్పుడు అప్పగించి హత్య చేసి హత్య చేసిన వారైతిరి.
ఆయనను మీరిప్పుడు అప్పగించి ఆ యాభై మూడు వచ్చిన
దేవదూతల ద్వారా నియమింపబడిన
చూడండి, దేవదూతల ద్వారా నియమింపబడిన ధర్మశాస్త్రమును మీరు పొందితిరి గాని
ధర్మశాస్త్రమును మీరు పొందితిరి గాని దానిని కైకొనలేదని చెప్పెను
దానిని గైకొనలేదని చెప్పారు.
చెప్పెను
ఎవరు చెప్తున్నారు ఇక్కడ? Stephen అనేటువంటి భక్తుడి మాటలన్నీ కూడా చెప్తూ ఉన్నాడు. ఎవరంట?
చెప్పను.
Stephen. ఈ Stephen మరి అపోస్తులుడు, ఎంతో నిష్ఠగా దేవుని భక్తిలో మరి వెళుతున్నటువంటి వ్యక్తి. అదే రీతిగా ఒక సమర్పణలో బ్రతుకుతూ ఉన్నాడు. దేంట్లోనంట? ఒక సమర్పణలో ఉన్నటువంటి ఈ యొక్క భక్తుడు పలుకుతున్న అద్భుతమైన మాటలు ఇవి. యాభై ఒకటో వచనము, యాభై రెండో వచనము, యాభై మూడో వచనము అక్కడున్న ప్రజలందరితో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. అక్కడ ఒక సభ జరుగుతూ ఉంది. ఇంచుమించు వేల కొలదిగా వేల కొలదిగా నాయకులు, ప్రజలు, యూదులందరూ కూడా ఆ యొక్క సభలో ఉన్నారండి. ఆ యొక్క సభలో, ఆ పెద్ద సభలో ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడంట? ధైర్యంగా నిలబడి మాట్లాడుతూ ఉన్నాడు.
మాట్లాడు
దేవుని కొరకు సమర్పణలో ఉన్నవాడు కనుకనే నిరభ్యంతరముగా, భయము లేకుండా ధైర్యముగా ప్రకటిస్తూ ఉన్నాడు.
భయం లేదు చెప్తూ
దేవునికి స్తోత్రం కలుగునుగాక.
కరులారా,
ముస్కరులారా, చూసారా? అంటే ఒక కఠినమైన పదాన్ని వాడి అక్కడున్న పరిసయ్యులతోనూ సద్దుకైలతోనూ ధర్మశాస్త్రోపదేశకులతోనూ వారికి ఎవరో కూడా ఎదురు చెప్పకూడదు. ఏంటంట?
వారికి ఎవరు ఎదురు
వారికి అసలు ఎవరు కూడా ఎదురు చెప్పకూడదు, వారికి ఎవరు కూడా బోధ చేయకూడదు. ఇదిగో మీరు చేస్తుంది తప్పు అని ఎవరు కూడా వేలెత్తి చూపించకూడదు.
చూపించకూడదు.
అలా చేశారనుకోండి, వెంటనే వారిని ఎక్కడ బంధిస్తారో తెలుసా? చెరసాలలో, ఆ కొట్టి మరీ చెరసాలలో బంధిస్తారనమాట. అలాంటి భయంకరమైన ఒక మరి వాతావరణాన్ని వారు క్రియేట్ చేసుకున్నారు. అలాగే వారు చలామణి అవుతూ ఉన్నారు. వారికి వారు ఎలా ఉంటారంటే, మేమే నీతిమంతులు. ఏంటంట?
మేమే నీతిమంతులు,
వారికి వారు అనుకుంటారు కదా, మేమే నీతిమంతులము, మేమే పరిశుద్ధులము, మేము ఏది బోధిస్తే అది కరెక్ట్ అన్నమాట.
నీతిమంతులు
ఇది తప్పు అని ఎవరైనా ఏలెత్తి చూపారా వారి పని అయిపోయినట్లే. అలాంటి భయంకరమైన వాతావరణాన్ని వారు సృష్టించుకుని ఆ సమాజంలో వారు పెద్దలుగా చలామణి అవుతున్నటువంటి ఆ కాలంలో, ఆ పరిస్థితిలో, ఆ గడియలో ఎవరు నిలబడ్డారంటే వారికి వ్యతిరేకంగా Stephen నిలబడి ఈ మాటలన్నీ కూడా చెప్తుంటే చూసారా వారి యొక్క ఆవేశం ఎలా వచ్చేసింది అసలు యాభై నాలుగో వచనంలో వారు వారిలో ఉన్న
వారి మాటలు విని కోపముతో మండిపడి అతనిని చూచి పండ్లు కొరికిరి.
ఆ చూసారా కోపపడి మండిపోయి ఎలా ఉన్నారంట? పండ్లు కొరుకుతూ ఇంకా భయంకరమైన ఉద్రేకముతోనూ భయంకరమైన కోపముతోనూ భయంకరమైన ఆగ్రహముతో నిండిపోయి ఇంకా వెంటనే రాళ్ళు కొట్టి చంపేసే పరిస్థితులు అక్కడ ఆల్రెడీ నెలకొని ఉన్నాయన్నమాట. అయినప్పటికీ కూడా stephen ఏమాత్రము వెనకడుగు వేయటం లేదు.
భయపడిపోలేదు.
ఏం చేయట్లేదంట? వెనకడుగు అస్సలు వేయట్లేదు. ధైర్యంగానే ముందుకెళ్ళిపోతూ ఉన్నాడు. మాట మీద మాట, మాట మీద మాట, వాళ్ళందరినీ కూడా టార్గెట్ చేస్తూ ఈ మాటలన్నీ కూడా వారికి తెలియజేస్తూ, ఇదిగో మరి చాలా కఠినంగా వారిని మాట్లాడుతూ వారిని హెచ్చరిస్తూ గద్దిస్తూ ఉండేసరికి వారందరికీ ఏం నిండిపోయిందంటే హృదయాల్లో ద్వేషము, పగ, కక్ష, ఈ యొక్క కోపము నిండిపోయి ఇంకా వెంటనే ఈ యొక్క stephen మీద పడి చంపేసేటంతా ఆ యొక్క ఉద్రేకముతో నిండిపోయి ఎదురు చూస్తూ ఉన్నారు.
రాళ్ళు
ఆ సమయంలో ఏమన్నాడో తెలుసా? ఇదిగో ఆకాశము తెరవబడింది.
తెరవబడి మనుష్య కుమారుడు ఆకాశము తెరవబడును, మనుష్య కుమారుడు దేవుని
ఏమన్నాడంట? ఆకాశము తెరవబడింది. ఆ యొక్క మరి ఆకాశంలో పరలోక పట్టణంలో ఇదిగో మరి మీరు ఎవరినైతే సిలువ వేశారో ఆయన తండ్రి కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు, నేను కళ్ళారా చూస్తూ ఉన్నాను అని చెప్తుంటుంటే ఇంకా వారికి ఇంకా ఆవేశము కట్టలు తెంచుకుని ఏం చేశారంట?
కూర్చుని మీరు ఎలా చూస్తున్నారని
బట్టలు చింపేసుకుని భయంకరంగా కేకలు వేసేసి రాళ్లతో కొట్టి stephen ఏం చేశారంట?
పెద్ద కేకలు వేసి చంపేసి
చంపేశారండి. ఎవరి కొరకు చనిపోయాడు stephen?
దేవుని కొరకు.
అది దేవుని కొరకు చనిపోయాడు. అంటే దేవుని కొరకు అతను తీసుకున్న సమర్పణలో ఏమాత్రం కూడా రాజీ పడకుండా, ఏమాత్రం కూడా భయపడకుండా, ఏమాత్రం కూడా వెనకడుగు వేయకుండా, ఏమాత్రం కూడా వారికి లొంగిపోయి అక్కడి నుంచి పారిపోకుండా ధైర్యముగా ఏం చేశాడు? నిలబడి మాట్లాడాడు. కనుకనే అతను ఏం చేశారంట? పనిష్మెంట్ రాళ్లతో కొట్టి చంపేశారు. చూసారండి ఎంత భయంకరమో. కారణం ఏంటంటే stephen దేవుని కొరకు సమర్పణ తీసుకున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంటే సత్యాన్ని ప్రకటించడానికి, క్రీస్తును పరిచయం చేయడానికి, ఇదిగో మరి ఈ యొక్క పాప లోకము అంతరించిపోతూ ఉందని, ఇదిగో స్థిరమైన దేవుని రాజ్యములో ప్రవేశించాలని ఎవరైతే క్రీస్తును అంగీకరిస్తారో వారికి నిత్య జీవము ప్రసాదించబడుతూ ఉందని, ఇదిగో మనం చూస్తున్న భూమి ఆకాశము సమస్తము కూడా గతించిపోవునని, దేవుని రాజ్యమే స్థిరమైనదని ఈ విషయాలని కూడా చెప్తుంటే వారికి ఎలా ఉన్నాయంట?
హల్లెలూయా. చాలా కోపంగా
ఎలా ఉన్నాయంట? వెర్రి మాటల్లాగాను కోపము కలిగించే మాటల్లాగా అనిపించేసరికి వెంటనే వారు ఏం చేశారంట? stephen మీద దాడి చేసి ఏం చేశారు?
రాళ్లతో stephen మీద దాడి చేసి
stephen మీద దాడి చేసి రాళ్లతో కొట్టి చంపారు. కానీ ఏమాత్రం కూడా ఒక్క మాట కూడా stephen వారికి వ్యతిరేకముగా మాట్లాడలేదు. మౌనముగానే ఏం చేశాడంట? మౌనముగానే ఆ దెబ్బలన్నీ కూడా భరించాడు. దేవుని కొరకు హతసాక్షిగా నిలిచిపోయాడు భక్తుడైన stephen. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అతనంత ఘనకార్యం చేశాడు కనుకనే ఆయన మనకొక మాదిరి.
హల్లెలూయా.
ఏంటంటండి?
ఆయన మనకు మాదిరి.
ఆ stephen మనకొక మాదిరి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఎందులో మాదిరో తెలుసా? సమర్పణలో మాదిరి.
సమర్పణలో మాదిరి.
దేంట్లోనంట?
సమర్పణలో మాదిరి.
సమర్పణలో మాదిరి. దేవుని కొరకు ఎంత సమర్పణలో నిలిచి ఉన్నాడో ఆ విషయంలో ఈ భక్తుడైన stephen మనందరికీ ఒక మాదిరి.
మాదిరి.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.